చరణంలో వారితో పాటుగా శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సోదరు konda sureka గారు, సీతక్క గారు, shabeer ali గారు అందరూ కూడా పాల్గొని, అంటే జనరల్లీ ఏదైతుందో ఇంకా స్టిల్ ఎన్రోల్మెంట్ is on. అంటే వాస్తవంగా ఏదైతుందో ఈ పట్టభద్రుల నియోజకవర్గ వర్గానికి సంబంధించిన ఎన్రోల్మెంట్ ప్రక్రియ మళ్ళీ ఇరవై మూడుకెళ్ళి తొమ్మిది వరకు దాన్ని పొడిగించడం జరిగింది. The last date for enrolment is a ninth of November. ఇది జరిగిన తదుపరి ఏదైతే ఫైనల్ నోటిఫికేషన్ తదుపరి we may get election schedule and notification at later stage. Ninth of December last date, twenty third of November నుండి నైన్త్ ఆఫ్ డిసెంబర్ వరకు ఉన్నది. లాస్ట్ టైం ఏదైతుందో అప్పుడు శాసనసభ ఎన్నికల తదుపరి ఇది ఇమీడియట్గా రావడం జరిగింది, పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు. అప్పుడు ఏదైతుందో మిత్రులు shabeer ali గారు కానీ మిత్రులు అందరూ కూడా ఆ ఎన్నికల్లో నేను అభ్యర్థిగా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయటం, అంటే నాకున్నటువంటి ఒక ప్రజా సంబంధాలే కానీ out of my seniority with the party and with the people నేను I prefer to contest. అప్పుడు ఏదైతుందో Congress పార్టీ ప్రతిపక్షంలో ఉండడంతో ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీకి ఒక ప్రత్యామ్నాయంగా ప్రజల పక్షాన, పట్టభద్రుల పక్షాన నిలబడి పోరాటం చేసేటువంటి ఒక అభ్యర్థి శాసన మండలి సభ్యుడు కావాలనే ఒక భావనతోని ఒక ప్రశ్నించే గొంతుకగా నాకు అవకాశం కల్పించింది. ఆ అవకాశాన్ని for last five years in the council, shabeer Ali గారి టర్మ్ అయిపోయిన తదుపరి ఏదైతుందో మరి నేను శాసన మండలిలో ప్రవేశించటం, ఫర్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏదైతుందో ఇలా ప్రభుత్వాన్ని యొక్క వైఫల్యాలను ఎత్తి చూపడంలో కానీ Congress పార్టీ యొక్క విధానాలను ప్రజలకు తీసుకుపోవటానికి మరి కృషి చేయడం జరిగింది. ఇదంతా మేము తెలిసిందే. మొన్నటి ఎన్నికల్లో ట్వంటీ థర్డ్ ఇరవై మూడు ఎన్నికలు ఏదైతే Congress పార్టీ ప్రభుత్వం అధికారం రావటం, ఈ కొలది సమయం అంటే almost only in this ten eleven months లోపల ఏదైతుందో ప్రభుత్వం చేపట్టినటువంటి పాజిటివ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళటం లోపల ఏదైతే కృతకృత్యులు అవుతున్నామో ఈ శాసన మండలి ఎన్నికల్లో దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ, అంటే శాసన మండలి ఎన్నిక ఇది పట్టభద్రులకు సంబంధించి కాబట్టి mostly government employees and teachers and unemployed youth ఇందులో ఓటర్స్ ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి, అంటే మనకి పది మాసాల కాలంలో మన రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడటంతోనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తదుపరి యాభై మూడు వేలు అంటే it's about fifty to sixty thousand employment is recruited. ఈ పది మాసాల కాలంలో దాదాపు యాభై వేల నుండి అరవై వేల వరకు ఏదైతుందో ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. నెవర్ ఇన్ the history. గతంలో ఏదైతుందో టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉన్నా కానీ వాళ్ళ మొత్తం రిక్రూట్మెంట్ ఏదైతుందో ఈ యాభై అరవై వేలకు దాటలేదు. కానీ Congress పార్టీ ఏదైతున్నదో only in this ten months this government got recruited fifty to sixty thousand employment అని చెప్పంటారు. అంటే నిరుద్యోగ యువతలకు హోప్ క్రియేట్ చేసి, నిరుద్యోగ యువతలు ఏదైతుందో ఒక హోప్ క్రియేట్ చేసి, ఎన్నికల వాగ్దానం అనేది కాకుండా ఏదైతుందో వీళ్ళ ప్రాక్టికల్ కూడా ఏదైతుందో నిరుద్యోగ యువతకు అండగా నిలబడే విధంగా ప్రభుత్వ రిక్రూట్మెంట్ ఒకవైపు, దాంతోపాటుగా ప్రైవేట్ సెక్టర్లో కూడా ఎంప్లాయ్మెంట్ కలిగింపజేయడానికి, ఇలా విద్యకు సంబంధించే కానీ, విద్యా నాణ్యత ప్రమాణాలు పెంపొందింపజేయడానికి కానీ, skill university skill university A T C, I T I upgradation కానీ, ఇవన్నీ కూడా ఏదైతుందో గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ ప్రజల్లో పాజిటివ్ సంకేతాలు ఇస్తున్నాయి. ఇవాళ రేపు రాబోయేటువంటి ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ తిరిగి నిలబెట్టుకున్న విధంగా గతంలో ఏదైతే నేను ప్రాతినిధ్యం వహించడం జరిగిందో ఈ స్థానాన్ని Congress పార్టీ తిరిగి నిలబెట్టుకునే విధంగా అభ్యర్థి ఎంపికకు సంబంధించి అందరి సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. ఇవాళ అభ్యర్థి ఎంపిక అనేది కూడా ఏదైతే ఉందో సాధ్యమైనంత తొందరలో in couple of days or maximum in వీకే ఇవాళ పీసీసీ ప్రెసిడెంట్ గారు అందరి అభిప్రాయాలను సేకరించి ఏఐసీసీకి నివేదించి అభ్యర్థిత్వం కూడా మరి నిర్ణయం తీసుకుని ప్రకటన చేయడం జరుగుతుంది. And we are confident this election ఇది ఏదైతుందో మా పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు బాధ్యత చేపట్టిన తదుపరి ముఖ్యంగా పట్టభద్రులకు సంబంధించిన నియోజకవర్గం శాసన మండలి కాబట్టి, గతంలో Congress పార్టీ ప్రాతినిధ్యం వహించింది కాబట్టి దీన్ని నిలబెట్టుకోవడం ఏదైతుందో Congress పార్టీకి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పంటారు. అది నిలబెట్టుకోవడానికి కొరకు అందరం కూడా సమిష్టిగా కృషి చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి వల్ల ఈ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. అందరూ కూడా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. దీపాదాస్ మున్షి గారు ఏదైతుందో ముఖ్య అతిథిగా వారు పాల్గొని అందరి అభిప్రాయ సేకరణతో పాటుగా అభ్యర్థిత్వ నిర్ణయం కూడా త్వరలో తీసుకోవడం జరుగుతుంది.
మీరు చేయరా సార్ పోటీ?
అది party will decide who will contest, who will who will who will contest and who will be the candidate అనేది పార్టీ డిసైడ్ చేస్తుంది.
మీరు రెడీగా ఉన్నారా? మీరు రెడీగా ఉన్నారా సార్?
I'm sorry, నా సీట్ అనేది కాదమ్మా, నా సీట్ అయినా ఆనాడు పార్టీ నిర్ణయించింది.
me seat కదా.
నా సీటు నేను నిర్ణయించుకోలేదు, నా సీటు పార్టీ నిర్ణయించింది. ఇవాళ కూడా ఎవరు అభ్యర్థి అనేది ఏదో పార్టీ నిర్ణయిస్తుంది. Congress పార్టీకి ఒక సాంప్రదాయం ఉన్నది, ఎవరికి వారు అభ్యర్థులు ప్రకటించుకోవడం కాదు.
అంటే మీరు ఆసక్తిగా ఉన్నారా సార్?
ఎవరికి వారు అభ్యర్థులు ఎవరికి వారు అభ్యర్థులు ప్రకటించుకోవడం కాదు. Congress పార్టీకి ఒక సాంప్రదాయం ఉన్నది. ఆ సాంప్రదాయానికి అనుగుణంగా ఏది ఆ సాంప్రదాయానికి అనుగుణంగా పార్టీ ఎవరు నిర్ణయం చేసిన నేననే కాదు నేననే కాదు ఎవరైనా కానంటూ నేను party whomever party will decide he will be candidate, including me including me including me.
sir మీకు ఐడియా ఉంటుంది, పోయినసారి కాదు కాదు పోయినసారి మిమ్మల్ని పోటీ చేయమని పార్టీ కూడా ప్రెషర్ చేసింది.
నాకు ఎట్లా ఐడియా ఉంటుంది?
ఇప్పుడు అలాంటి ప్రెషర్ ఉందా మీ మీద?
పార్టీ is taking views, నాతో కూడా మాట్లాడి సంప్రదించింది. డెఫినెట్లీ పార్టీ ఏదైతుందో.
జీవన్ ఇప్పుడు జరిగిన మీటింగ్లో, సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, జిల్లా ప్రెసిడెంట్లు అందరూ కూడా యునానిమస్గానే జీవన్ అన్న పోటీ చేయాలని చెప్పి హైకమాండ్కు రిక్వెస్ట్ చేసినాం. jeevan reddy గారితో మాట్లాడి, అయితే దానికి ఒక హై హై లెవెల్ కమిటీ ఒక ఏర్పాటు చేసి రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఏఐసిసి వాళ్ళు కూర్చొని మరి jeevan reddy గారా ఇంకా ఎవరా అది, కానీ కమిటీ మెంబర్స్ మాత్రం యునానిమస్గా ఇవాళ పాల్గొన్న వాళ్ళు jeevan reddy గారికి మళ్ళొక అవకాశం కావాలా, jeevan reddy గారు మీరు పోటీ చేస్తే బాగుంటుంది మా రిక్వెస్ట్ అని చెప్పినాం. బట్ ఈ రిక్వెస్ట్ అండ్ క్యాండిడేట్ గారిది ఇవన్నీ కూడా డిసైడ్ చేసేది Congress పార్టీలో మీకు తెలిసిందే, ఏదైనా హైకమాండ్ డిసిషన్ కావాలా. ఈ నిర్ణయం హైకమాండ్కు వదిలేసారు. దాని మీద ఒక కమిటీ ఇవి అవుతుంది. ఈ ఈరోజు ఈ సమావేశంలో ఏంటంటే ట్వంటీ థర్డ్ నవంబర్ నుంచి నైన్త్ డిసెంబర్ వరకు డేట్ పెరిగింది కాబట్టి ఈ రోజు నుంచే మొన్న ఆల్ నలభై రెండు శాసనసభ్యులు అసెంబ్లీకి సంబంధించింది ఈ అసెంబ్లీ కాబట్టి ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్, దాంట్లో మళ్ళీ టైం దొరికింది. దాంట్లో ఇంకా ఎంతమంది మిగిలిపోయినారో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో మెంబర్షిప్ డ్రైవ్కు Congress పార్టీ ఈ రోజు నుంచే అన్ని ఫార్టీ టూ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో యాక్టివ్గా observers and incharge ministers, present ministers and M L As and జిల్లా ప్రెసిడెంట్, పార్టీ అందరు కూడా యాక్టివ్గా పనిచేయాలని నిర్ణయించినారు. Thank you.
Thank you.